Bihar ఓటర్ల సమగ్ర జాబితా సవరణపై కీలక వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా నిరూపించుకోవడానికి ఈసీ రిలీజ్ చేసిన 11 డాక్యుమెంట్లలో ఆధార్ కార్డును మినహాయించడంపై ప్రశ్నలు లేవనెత్తింది. ఈసీ ఓటర్ల సమగ్ర జాబితా సవరణపై కంటే సిటిజన్షిప్ పై ఫోకస్ చేస్తున్నట్లు అనిపిస్తుందని తెలిపింది ధర్మాసనం. ఓటర్ల సవరణలోకి పౌరసత్వం ఇష్యూను ఎందుకు తీసుకువస్తున్నారని ప్రశ్నించింది. సిటిజన్షిప్ అనేది కేంద్ర హోంశాఖ కిందకు వస్తుందని చెప్పింది. ఓటర్ల సమగ్ర జాబితా సవరణ కింద పౌరసత్వాన్ని పరిశీలించాలనుకుంటే ముందుగానే ప్రక్రియ చేపట్టాల్సి ఉండేదని చెప్పింది. ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పింది సుప్రీంకోర్టు. బీహార్ ఓటర్ల సమగ్ర జాబితా సవరణపై కీలక వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా నిరూపించుకోవడానికి ఈసీ రిలీజ్ చేసిన 11 డాక్యుమెంట్లలో ఆధార్ కార్డును మినహాయించడంపై ప్రశ్నలు లేవనెత్తింది. ఈసీ ఓటర్ల సమగ్ర జాబితా సవరణపై కంటే సిటిజన్షిప్ పై ఫోకస్ చేస్తున్నట్లు అనిపిస్తుందని తెలిపింది ధర్మాసనం. ఓటర్ల సవరణలోకి పౌరసత్వం ఇష్యూను ఎందుకు తీసుకువస్తున్నారని ప్రశ్నించింది. సిటిజన్షిప్ అనేది కేంద్ర హోంశాఖ కిందకు వస్తుందని చెప్పింది. ఓటర్ల సమగ్ర జాబితా సవరణ కింద పౌరసత్వాన్ని పరిశీలించాలనుకుంటే ముందుగానే ప్రక్రియ చేపట్టాల్సి ఉండేదని చెప్పింది. ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పింది సుప్రీంకోర్టు. రైట్, ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మదార్ లైవ్ లో అందిస్తారు. మదార్, చెప్పండి, అప్డేట్స్ ఏంటి?
బీహార్ ఓటర్లకు సంబంధించి సమగ్ర సవరణ చేపట్టాలంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఇటీవల నిర్ణయం తీసుకుంది. దానిపైన ప్రస్తుతం బీహార్ వ్యాప్తంగా కూడా ఆందోళన నడుస్తున్నాయి. నిన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా బీహార్ బంద్కు పిలుపునిచ్చాయి. అయితే తాజాగా ఈరోజు ఇదే అంశానికి సంబంధించి సుప్రీంకోర్టులో వాదనలు నడిచాయి. సుప్రీంకోర్టు ఈ సందర్భంగా కొన్ని సీరియస్ క్వశ్చన్స్ని రేజ్ చేసింది. ముఖ్యంగా ఈసీ వ్యవహరిస్తున్నటువంటి తీరు, ముఖ్యంగా ఎన్నికలకు అతి కొద్ది సమయం ముందట ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం సరైనదేనా అనేటువంటి క్వశ్చన్ రేజ్ చేసింది. దాంతోపాటు పౌరసత్వానికి సంబంధించిన క్వశ్చన్స్ను కూడా సుప్రీంకోర్టు లేవనెత్తింది. అసలు పౌరసత్వాన్ని నిర్ణయించేటువంటి అధికారం కేంద్ర హోంశాఖకు ఉంటుంది, ఎన్నికల సంఘానికి ఏం పని దీంతో అనేది ప్రధానంగా వచ్చినటువంటి క్వశ్చను. దానికి సంబంధించి అసలు ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితాను సవరించేటువంటి పూర్తి అధికారము ఎన్నికల సంఘానికి ఉంది. 2003లో చివరిసారిగా ఈ ప్రక్రియ అంతా జరిగింది. ఆ తర్వాత కంప్యూటరైజేషన్ జరగడం కావచ్చు, లేకపోతే చాలామంది కూడా మరణించారు, వారితో పాటు కొంతమంది వలసలు వెళ్ళారు. దీంతో ఈ ఓటర్ల జాబితా అనేది కొంత డూప్లికేట్స్ ఎంట్రీలు అనేది కూడా చాలా వరకు ఉన్నాయి. వాటిని నివారించేందుకు తాము ఈ ప్రక్రియ చేపట్టినట్లుగా కేంద్ర ఎన్నికల సంఘం సుప్రీంకోర్టులో తమ వాదనలు వినిపించింది. ఆ సందర్భంలోనే ఆధార్ పౌరసత్వానికి సంబంధించినటువంటి గుర్తింపు కార్డు కాదు, ఆర్టికల్ 326 కింద అన్ని అధికారాలు కేంద్ర ఎన్నికల సంఘానికి ఉన్నాయనేటువంటి వాదనలు వినిపిస్తున్నటువంటి సందర్భంలోనే సుప్రీంకోర్టు ఈ సీరియస్ ఆర్గ్యుమెంట్స్ని లేవనెత్తింది. కీలకంగా పౌరసత్వాన్ని నిర్ణయించేటువంటి అధికారము ఈసీకి లేదు. ఇక్కడ పౌరసత్వాన్ని నిరూపించుకోవాలని ఓటర్లను ఈసీ బలవంతం చేస్తుంది. ఓటర్ జాబితాలో తప్పులను సరిదిద్దేటువంటి కార్యక్రమం మంచిదే, దానికి లాజిక్ ఉంది, కానీ అది సరైనటువంటి సమయం కాదు, ఇది సరైనటువంటి సమయం కాదు అనేది ప్రధానంగా ఈసీని క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా తమ అభ్యంతరాలను రేజ్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఓటర్లను లక్ష్యంగా చేసుకొని వాటిని తొలగించేటువంటి ప్రక్రియ చేస్తున్నారు. ఈ 11 గుర్తింపు అధికృత డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి ఆధార్ను అలాగే ఓటర్ ఐడీలను ఈ రెండింటిని కూడా మినహాయించారు. చాలా మంది దగ్గర అంటే పేదవాళ్ళ దగ్గర ఈ డాక్యుమెంట్స్ వారు ఏవైతే డాక్యుమెంట్స్ అడిగారో, కేంద్ర ఎన్నికల సంఘం 11 అధికృత డాక్యుమెంట్స్ అడిగారో ఆ డాక్యుమెంట్లలో చాలా మంది దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఏవి కూడా లేవు. చాలా మంది పేదవాళ్ళ దగ్గర కేవలం రేషన్ కార్డో లేకపోతే ఎన్నికల సంఘం గతంలో ఇచ్చినటువంటి ఓటర్ ఐడీసో లేకపోతే ఆధార్ కార్డు లాంటి గుర్తింపు కార్డ్స్ మాత్రమే ఉంటాయి. వాటిని పరిగణలోకి తీసుకోవాలి అనేటువంటి అంశాన్ని ఇటు విపక్ష పార్టీలు అలాగే ఈరోజు పిటిషన్ దాఖలు చేసినటువంటి వారందరూ కూడా కోరుతా ఉన్నారు. దీనికి సంబంధించే ఈరోజు వాదనల సందర్భంగా సీరియస్ క్వశ్చన్స్, ముఖ్యంగా పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశం పైన, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఎన్నికలకు సంబంధించి ఓటర్ ఐడి కావచ్చు, లేకపోతే గతంలో ఉన్నటువంటి ఓటర్ల జాబితా ఆధారంగా 5 సార్లు ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి వారు కూడా ఇప్పుడు కొత్తగా కేంద్ర ఎన్నికల సంఘం తీసుకొచ్చినటువంటి ఈ సమగ్ర సవరణ ద్వారా వారు ఓటు హక్కులను కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. దాంతో ఈ పిటిషన్కి ఈరోజు ఇంత సీరియస్గా వాదనలు అనేది కూడా జరిగాయి. అయితే ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వానికి అలాగే కేంద్ర ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు నోటీసులు అయితే ఇష్యూ చేసింది. ఓవైపు ప్రక్రియ మంచిదే, కానీ ఆ ప్రక్రియ చేపట్టాల్సినటువంటి సమయం సరైంది కాదు అనేటువంటి అంశాన్ని చెప్తూనే పౌరసత్వాన్ని నిర్ణయించేటువంటి అంశము కేంద్ర హోంశాఖ దగ్గర ఉంటుంది, కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధం ఏంటనేటువంటి క్వశ్చన్స్ అయితే రేజ్ చేసింది. ఇక చూడాల్సి ఉంటుంది కేంద్ర ఎన్నికల సంఘం అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సమాధానం తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఒక కంక్లూజన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. జ్యోతి.